Hi hello welcome to my channel one goal aroma. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఈజీ టేస్టీగా బయట తెచ్చుకోకుండా ఇంట్లోనే చేసుకునే పిజ్జా అయితే నేను చూపిస్తున్నాను. ఇక్కడ నేను ముందుగా కొంచెం సాల్ట్, అలానే ఒక స్పూన్ షుగర్ తీసుకున్నాను. అలానే 1.5 స్పూన్ ఈస్ట్ అండి, డ్రై ఈస్ట్ తీసుకున్నాను. అందులో గోరువెచ్చని నీళ్ళు పోసుకొని ఒకసారి ఇలా కలపాలండి. ఎక్కడ లంప్స్ లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని దాని మీద మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉంచితే మనకు చక్కగా పొంగుతుందన్నమాట. ఈస్ట్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈస్ట్ మంచిదా కాదని తెలుసుకోవటానికి ఈస్ట్ పొంగిందంటే అది చెడిపోలేదని అర్థం అండి. ఈస్ట్ పొంగలేదంటే అది ఎక్స్పైరీ అయిపోయిందని అర్థం అనమాట. ఇక్కడ నేను పిజ్జాని గోధుమ పిండితో తయారు చేస్తున్నాను. మైదా పిండి ఎక్కడ వాడట్లేదండి. నేను ఒక కప్పు గోధుమ పిండిలో ఈస్ట్ వేసేసుకొని చక్కగా కలిపేసుకున్నానండి. కలిపిన దాంట్లో వాటర్ సరిపోకపోతే కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలిపి దీన్ని కూడా, సారీ నేను బటర్ వేసానండి, అది మీకు చూపించలేకపోయాను. ఈస్ట్ వేసేదానికంటే ముందు కూడా బటర్ వేసి ఒకసారి బాగా పిండిని కలపండి. చూసారు కదా, బాగా కలిపాక నేను కొంచెం ఆయిల్ వేసి ఒక 1 అవర్ పాటు మూత పెట్టేసి వదిలేస్తున్నానండి. ఆఫ్టర్ 1 అవర్ చూసారు కదా ఈస్ట్ ఎంత చక్కగా ఫార్మేట్ అయిందో. ఈస్ట్తో కలిసిన పిండి చక్కగా ఫార్మేట్ అయింది. అది ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేద్దామండి. ఇక్కడ నేను పిజ్జాకి వెజ్ పిజ్జా తయారు చేస్తున్నాను. అందుకోసం నేను పన్నీరు, ఆనియన్స్, క్యాప్సికమ్, టొమాటో అండి. ఇందులో కొంచెం ఉప్పు, కారం వేసేసుకొని ఆ ముక్కలకి పట్టిస్తున్నాను అనమాట. మీకు కావాలంటే ఏ వెజ్జీస్ అన్నా వాడుకోవచ్చండి. ఇక్కడ నాకు అవైలబుల్లో ఉన్నవి నేను యూస్ చేస్తున్నాను. ఈ పిజ్జా రెడీ చేసుకునే లోపల మనం ముందుగా ఒక పాత్రను పెట్టి ప్రీ హీట్ చేసుకోవాలండి. అది ఒక పక్క హీట్ అవుతుంటే మనం పిజ్జాకి కావాల్సిన నెక్స్ట్ ఏం చేయాలి ఏంటి అనేది చూసేద్దాము. ఇక్కడ నేను పిండిని అయితే చక్కగా ఒకసారి మర్దన చేశానండి. చక్కగా కలిపాను. కలిపి నేను డివైడ్ చేసుకున్నాను. నాకు ఎంత సైజు పిజ్జా కావాలి అనే దాన్ని బట్టి నేను ఆ పిండిని అయితే ఉండలు చేసుకున్నాను అనమాట. ఇలా చేసుకున్న దాన్ని కింద బాగా పొడిపిండి జల్లేసి ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసి ఒక ప్లేట్ తీసుకొని అందులో మెల్ట్ చేసిన బటర్ని వేసి ప్లేట్ మొత్తం జస్ట్ అలా డస్టింగ్ లాగా చేసేసేయండి. చేసి పక్కన పెట్టేసి మనం ముందుగా ఏదైతే చపాతీలాగా రౌండ్గా ఒత్తుకున్న పిజ్జా బేస్ ఏదైతే ఉందో దాన్ని చక్కగా ప్లేట్ మొత్తానికి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి.
ఇలా స్ప్రెడ్ చేసుకున్న దాన్ని ఫోర్క్తో మొత్తం హోల్స్ పెట్టండి. ఇలా హోల్స్ పెట్టడం వల్ల పిజ్జా అనేది పొంగకుండా చక్కగా కుక్ అవుతుందన్నమాట. ఇక్కడ నేను మయోనీస్ తీసుకున్నాను. మయోనీస్తో మీకు నచ్చిన మయోనీస్ తీసుకోండి. ఇది వేయటం వల్ల మంచి టేస్ట్ ఉండుద్దండి. ఈవెన్ మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. అలానే ఇది పిజ్జా చట్నీ అనొచ్చు, ఏదైనా అనొచ్చండి. పిజ్జాకి సంబంధించింది అనమాట. ఇది మార్కెట్లో అవైలబుల్లోనే ఉంటుంది సాస్ అనమాట, పిజ్జా సాస్. ఇది మయోనీస్ రెండు కలిపేసుకొని ఇట్లా పిజ్జా మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని ఎడ్జెస్ ఏదైతే ఉందో ఆ ఎడ్జెస్ వరకు అంతా స్ప్రెడ్ చేసుకొని తినేటప్పుడు మంచిగా ఉంటుంది. ఇట్లా మొత్తం ఆ ఎడ్జెస్ని క్లోజ్ చేసుకోవాలండి చక్కగా, ఎక్కడ ఓపెన్ అవ్వకుండా క్లోజ్ చేసుకొని. ఇక్కడ నేనైతే చీజ్ ఇలా తురిమి వేస్తున్నాను అనమాట. బేస్ కింద కొంచెం వేసుకొని ఇక్కడ మనం ఉప్పు కారం పట్టించిన టమాటాలని ఈ చుట్టూ అలంకరించుకుందామండి. ఇలా టమాటాలు అలంకరించుకున్న తర్వాత మనం ఉప్పు కారం పట్టించిన పన్నీర్ని కూడా మనకు కావాల్సినన్ని, దీనికి స్పెసిఫిక్గా ఇలానే పెట్టాలి అలానే పెట్టాలని ఏం లేదండి, మనకి ఎలా నచ్చితే అలా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం ఒకసారి అయిపోయాక మళ్ళీ కొంచెం చీజ్ వేసేసి మొత్తం పిజ్జా మొత్తానికి స్ప్రెడ్ చేద్దామండి. ఇక్కడ ఇది ఇంకొక చీజ్ అనమాట. దీన్ని మొజరిల్లా చీజ్ అంటాము. ఇది వేయటం వల్ల మనకి బయట డొమినోస్, పిజ్జా హట్స్ ఏవైతే చేస్తారు కదా, అవి పిజ్జా పీసెస్ కట్ చేసినప్పుడు మనకి ఎలా అయితే అది సాగీగా వస్తుందో అట్లా అవుతుందన్నమాట. అవైలబుల్లో ఉంటే వేయండి, లేదంటే నార్మల్ చీజ్ వేసినా పర్లేదండి. ఇక్కడ నేను ఆరిగానో అలానే ఇటాలియన్ స్పైసెస్ రెండు వేస్తున్నాను అనమాట. ఇలా వేసిన దాన్ని మనం ముందుగా మెల్ట్ చేసిన బటర్ని సైడ్స్ మొత్తం వేసుకోవాలండి. అప్పుడు చక్కగా కుక్ అయ్యి మంచి ఫ్లేవర్గా టేస్టీగా ఉండుద్ది అనమాట. ఇక్కడ నేను ముందుగానే ప్రీ హీట్ చేసిన దాంట్లో ఒక చిన్న బౌల్ లాంటిది బేస్ లాగా పెట్టుకోండి. ఇలా బేస్ లాగా పెట్టుకున్న దాంట్లో మనం ముందుగా తయారు చేసిన పిజ్జాని అయితే పెట్టేద్దామండి. పెట్టేసి ఎడ్జెస్ అన్నీ చక్కగా చూసుకొని మూత పెట్టేసి దానికి వెయిట్ ఇచ్చేద్దామండి. వెయిట్ పెట్టాలన్నమాట. వెయిట్ పెట్టడం వల్ల చక్కగా కుక్ అయిద్ది. ఒక 35 to 40 minutes అండి. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకుంటే ఎంతో ఈజీ టేస్టీ పిజ్జా అనమాట. మీరు ఒక్కసారి ఇంట్లో ట్రై చేస్తే ఇంకెప్పుడు బయట తినరండి. హెల్త్కి హెల్త్, అలానే బయట ఫుడ్ తిన్నంత హ్యాపీనెస్ కూడా పిల్లలకు ఉండుద్ది, మనకు ఉండుద్దండి. బయట పిజ్జా మినిమం 300 లేనిదే రాదండి. ఇవన్నీ ఒక్కసారి తెచ్చుకుంటే మనం మినిమంలో మినిమం 4-5 పిజ్జాస్ అయితే చేసుకోవచ్చు అనమాట. నేనైతే 3 పిజ్జాస్ చేశానండి. సూపర్ ఎక్సలెంట్గా వచ్చాయండి. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో మీరు ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉండుద్దండి. మా పిల్లలైతే, మా అన్నయ్య పిల్లలైతే అస్సలు ఒక్క ముక్క కూడా వదిలిపెట్టకుండా తినేశారండి. ఇంకొక నెక్స్ట్ వీడియోలో చికెన్ పిజ్జా ఎలా చేయాలో నేను మీకు చూపిస్తానండి. చూసారు కదా ఎంత బాగా కుక్ అయిందో చక్కగా అండి. ఆ బేస్ కూడా ఎంత స్పాంజీగా ఎంత మెత్తగా ఉందంటే బయట తింటే ఒకలాగా ఉంటుందన్నమాట, గట్టిగా అట్లా లేకుండా మెత్తగా చాలా మెల్ట్ అయిపోతుంది అన్నమాట నోట్లో పెట్టుకోగానే. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. Thank you all.